పేదవారికి ఒక వరంలాగా ఉన్న సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఈరోజు నందిగామ నియోజకవర్గంలో దాదాపు 28 లక్షలు మేము పంపిణీ చేయడం జరిగింది. మరి కొడవటికల్కి చెందిన ఒక వ్యక్తికి అయితే మేము దాదాపు 7 లక్షలు ఇచ్చాం. వాళ్ళ మదర్ ఫైర్ యాక్సిడెంట్లో చనిపోతే ఆ ఖర్చుల నిమిత్తం వాళ్ళు చాలా ఖర్చు పెట్టుకున్నారు, వైద్య ఖర్చుల నిమిత్తం. అది మేము సీఎంఆర్ఎఫ్ పెడితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మరి వారి కష్టాన్ని చూసి 7 లక్షలు మరి సహాయం చేశారు. మనస్ఫూర్తిగా మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇది పేద మధ్యతరగతి వాళ్ళకి మాత్రం ఒక వరం అండి. హాస్పిటల్ వైద్య ఖర్చులు మరి సొంతంగా భరించలేని స్థాయిలో ఉన్న వాళ్ళకి నిజంగా వరం. దాదాపు ఇప్పుడు మేము చూస్తే 4 కోట్ల వరకు నందిగామ నియోజకవర్గంలో సంవత్సరంన్నర కాలంలో కేవలం సీఎంఆర్ఎఫ్ ద్వారా ఇచ్చాము. ఈరోజు ప్రత్యక్షంగా 28 లక్షలు ఇవ్వటం జరిగింది. మేమందరం కూడా ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రూపాయలు వచ్చాయి. మా అమ్మగారు ఫైర్ యాక్సిడెంట్లో కాలం చేశారు. దాని నిమిత్తమై మేము చాలా ఖర్చు చేయడం జరిగింది. అది అకస్మాత్తుగా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా సపోర్ట్ చేసినందుకు కృతజ్ఞతలు.
Thank you.